మనకి కొన్ని కొలమానాలు ఉంటాయి. సంఘానికి వంద మంది వస్తే ఆత్మీయంగా ఎదిగింది అనుకుంటాం. ఆరాధన ఇరవై నుంచి ముప్పై మంది చేస్తే సంఘం ఎదిగింది అనుకుంటాం. వార కార్యక్రమాలు జరిగితే సంఘం ఎదిగింది అనుకుంటాం. ప్రసంగాలు వింటే సంఘం ఎదిగింది అనుకుంటాం. విశ్వాసంగా నువ్వు నేను అర్థం చేసుకొని మన విశ్వాస జీవితంలో ఎంత ఎదిగాము అని అర్థం చేసుకోవాలి. ఎదుగుదల లేకపోతే చచ్చిన స్థితి. హెచ్చించుకునివాడు ఆ
తగ్గింపబడిననియు తన్ను తాను తగ్గించుకొనువాడు
తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడి ఉన్నని చెప్పును.
హెచ్చింపబడునని చెప్పు.
ఒక విశ్వాసి అంటానికి కొలమానం ఏంటో తెలుసా? వారి యొక్క తగ్గింపు జీవితం. ఒక విశ్వాసి ఎంత ఎదిగాడు అని చెప్పడానికి సూచన తన తగ్గింపు. పరిచర్యలో అభివృద్ధి సూచన తగ్గింపు. పరిచర్య చేసేవారు, సంఘ బాధ్యతలు నెరవేర్చేవారు ఎంత తగ్గించుకుంటే సంఘం అంత ఎదిగిద్ది. లోకంలో ఎంత ఎదిగితే అంత అభివృద్ధి. బైబిల్లో ఎంత తగ్గించుకుంటే అంత అభివృద్ధి. చాలా ఎదుగుతున్నాడు అనటానికి కొలమానం. ఎంత తగ్గించుకుంటే అంత ఆత్మీయంగా ఎదుగుతాం. సంఘంలో ఎదగాలి అంటే సంఘానికి కావలసింది ఏంటి? తగ్గింపు. ఎందుకు తగ్గింపు కావాలంటే యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారో అర్థమైతే ఎందుకు తగ్గింపు కావాలో అర్థమవుతుంది. మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఐదో వచనం. ఆయన మనకు మాదిరి, ఆయన తగ్గింపు మనకు మాదిరి, ఆయన మనకి మాదిరిగా ఉంచిపోయాడని కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చెబుతాడు. ఆ మాదిరి ఏంటో తెలుసా? తగ్గింపు. శిష్యుల యొక్క కాళ్ళు కడిగిన యేసయ్య, ఎక్కడ పడితే అక్కడ పండుకున్న యేసయ్య, ఏం తినాలో ఏం తింటే ఏమైద్దో అని కాకుండా ఏ ఏదుంటే అది తిన్నాడు. ఎక్కడ పనుకోవాల్సి ఉంటే అక్కడ పనుకున్నాడు. ఏ నీరు తాగాలో వస్తే ఆ నీరు తాగాడు. ఏ చీకట్లో వెళ్ళాలని.